నా ఫోటో ఒక్కటే మిగిలింది. చంద్రబాబు నాయుడు గారు, మీ భార్య మీకు ఓటేయదండి, మీ కోడలు మీకు ఓటేయదండి, వాళ్ళకి తెలీదా నీతి నిజాయితీని? ఎందుకు పాపం రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు 35 సంవత్సరాలు చేశారు. కనీసం పిల్లలకి మనవలకి లేకుండా టైం లేకుండా మీరు కష్టపడుతున్నారు, అభివృద్ధి చేయలేకపోయారు, అప్పులు తీర్చలేకపోయారు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోయారు. ఇంట్లో ఎస్ తీసుకుని మాకు సలహాలు ఇవ్వండి, మంచి ఏమైనా ఉంటే తీసుకుంటాం, చెడు ఏమైనా ఉంటే వదిలేస్తాం, బడుగు బలహీన వర్గాలకు అధికారం తీసుకొచ్చి చేస్తాం. చేస్తానంటే చేస్తా, ఇస్తానంటే ఇస్తా, వస్తానంటే వస్తా, అంతే కదా. నర్సాపూర్లో పోటీ చేస్తున్న ka paul అని క్వశ్చన్ మార్క్ పెట్టుకోవచ్చు మీరు. కాకినాడ, విశాఖపట్నమా రేపే తేల్చేస్తారు. మూడే మూడు ఏలూరు తీస్తాం ఇప్పటికిప్పుడే. పాపం క్షమించండి ప్రజలారా, మూడే మిగిలాయి. మీరు అలా నిలబడుతుంటే ఏదో ఇవ్వాలి కదా మీకు. వెస్ట్ గోదావరిలో నర్సాపూర్ కన్ఫామ్డ్, ఏమో 2-3 నిలబడతానేమో, ఎందుకంటే నేను ఎక్కడ నిలబడితే అక్కడ 7 ఎమ్మెల్యేలు స్వీప్. నాకు ఏంటిది స్వీప్. మార్చిలో మార్పులన్నా వచ్చాయి, ఏప్రిల్లో సునామీ, వెయిట్ చేయండి, మేలో మహిమ. ఇప్పుడు నమ్మకం వచ్చింది. డబ్బులు పడండి.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నాకు భయం వేస్తుంది. జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ పెడుతుంటే కాల్ చేశాను, 3 గంటలు గడిపాను. బాబు మీకు పార్టీ పెడితే 100 ఓట్లు పడతాయా అని అడిగాను. జ్యోతి ఉంది, మా కార్యకర్తలు అందరూ ఉన్నారు, లీడర్స్. మీకు 100 ఓట్లు పడతాయా అన్నా. టీడీపీలో కళ్ళడానికి వెళ్ళాను, పాపం వాళ్ళు వద్దనేసారు. తిరిగి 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 ఇక్కడ అసలు ఓడిపోయే పార్టీలో కలిశారు, ఒకటి కూడా గెలదు. పాల్గారు నిలబడతారా? ఏయ్, అందుకే రేపే అనౌన్స్ చేసేస్తున్నా. ఏంటిది నామినేషన్ 22న 21న వేసేస్తా, అప్పుడు అనుమానాలు పోతాయి అందరికీ. వస్తారా? నేను నర్సాపూర్లో నామినేషన్ వేస్తే మేము వస్తామన్నా చేయొద్దండి. ఎందుకంటే ఉండి అన్ని తిరిగిన తర్వాత నిజం చెప్తున్నాను, నర్సాపూర్లో చేయాలని ఉంది. ఏంటి చేయమంటారా మీరు? మీడియా మిత్రులు మీరు కళ్ళు మూసుకొని చేయొస్తారా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడరు అన్నట్టు మీ అందరూ నేను చేస్తేనే మంచిదని తెలుసు నాకు. ఎందుకు అభివృద్ధి. ఇంకా నర్సాపురం ఎలా ఉందా?
నేనే ఇక్కడ ఎంపీని అయితే నేను నిలబడితే ఎంపీ ఖాయం. నలుగురు రాజులు ఉన్నారట. అబ్బా, వాళ్ళకున్న 60,000 ఓట్లు వాళ్ళు వాళ్ళు కొట్టుకునే లోపు తత్మాయన్ని మనకు పడతాయి, రాజులంతా మనకే వేసేస్తారు. ఇంకెందుకు బాబు ఇంతకాలం వేసాం. ఒకప్పుడు రాజులు ఉండేవారు, వీళ్ళు కారణం. ఆ రాజులు నా స్నేహితులే. ఇప్పుడు నిలబడుతున్న నలుగురిలో ముగ్గురు స్నేహితులు. వాళ్ళు నిలబడరేమో అసలు సంగతి. నేను నిలబడితే వాళ్ళు నిలబడతారా అని అనుమానం నాకు. నాతో పోటీ పడతారా? చూసారు ఇలాగ అన్నాను, పవన్ అవుట్, జగన్ అవుట్, పాపం అవుట్. చంద్రబాబు నాయుడు గారు అదే అన్నారు, పెద్ద ఫ్యాన్ వచ్చి హెలికాప్టర్ది చిన్న ఫ్యాన్ తీసుకుపోయిందని మంచి మాట అన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆయన సైకిల్ ఇరిగిపోయిందని ఆయనకు తెలియదు. పంచర్ అయిపోయింది, ఇరిగిపోయింది, తుస్సు అయిపోయింది ఆయనకు కూడా తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారిని దేవుడు దీవించుగాక, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చునుగాక, లేదా వాళ్ళ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడిన మన హెలికాప్టర్కు ఓటు వేసును గాక. మనస్సాక్షి లోపల ఎవరు కోటి వేస్తున్నాడు ఎవరికి తెలుసు? ట్రంప్ ప్రెసిడెంట్ అవుతాడని ఎవడు ఊహించాడా? పిచ్చోడు. వీళ్ళు రికార్డ్ చేశారు, అది పంపించేస్తా, చంపేశాం ఈ మీడియాతో. ఇప్పుడు ఇది వైరల్, ట్రంప్ పిచ్చోడు అని హెడ్లైన్ పెట్టుకుంటారు, మళ్ళీ ఆయనకి నాకు గొడవ పెడతారు. టైటిల్ కూడా నేనే ఇచ్చేసాను. అందుకే బాలకృష్ణ ఎవడు అన్నాను. 30 లక్షల మంది వాచ్ చేశారు, 25-30 లక్షలు. నిజంగా బాలకృష్ణ ఎవడో నాకు తెలీదు. అది ఇంకొక ఆవిడ ఏదో పేరు చెప్పారు, మర్చిపోయాను. మనగా TV9 దేవి అడిగింది, తెలియదు అన్నాను. అదో 30 లక్షల మంది. ఇదేంటిది? పవన్ తమ్ముడు మాట్లాడితే 3,000 మంది చూస్తున్నారు, 30,000 మంది కూడా చూడట్లేదు. నేను మాట్లాడితే 30 లక్షల మంది 1000 రెట్లు ఎక్కువ చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు జగన్ మాట్లాడితే ఎవరూ చూడలేదు. వాళ్ళు డబ్బు ఇచ్చి డబ్బు కొట్టుకుంటున్నారు వాళ్ళ ఛానల్లో. అది సత్యం. నేను ఒక్కరికి రూపాయి ఇవ్వలేదు మీడియాకి ఈ రోజుకి, ఒక్కరికి రూపాయి, ఓనర్స్కి ఇవ్వలేదు, రిపోర్టర్స్కి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఎంత అభిమానం అంటే నేను రావాలా అని వాళ్ళు ఎంత వాళ్ళు కృషాలు చేస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, 1000 మందికి పెట్టేస్తున్నారు, మంచిగా రాసేస్తున్నారు. ఓనర్స్ మాత్రం ఎంత ఎంత చూపిస్తున్నారు న్యూస్ పేపర్లు. ఓనర్స్ మంచిగా ఫ్రంట్ పేజీలో మన ప్రోగ్రామ్స్ వేసును గాక ఈనాడు జ్యోతి వార్త. లేదు అంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓనర్స్ని ఇనాగరేషన్కి తిప్పించి, లేదా ఎంపీ అయిన తర్వాత వారందరితో నేను మాట్లాడు అంతే.
మాట్లాడకూడదా? ఏంటి మీరు అలా అడుగుతారు? వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ నా స్నేహితులు. ఎందుకో ఫ్రంట్ పేజీలు వేయట్లేదు. ఒకప్పుడు వద్దంటే ఇంతంత రాసేవారు, 3 పేజీలు. ఇప్పుడు ఇంతంత రాస్తున్నారు. దేవుడు సోషల్ మీడియాని ఇచ్చాడు. తుమ్మితే 30 లక్షలు, దగ్గితే 30 లక్షలు, నిలబడితే 30 లక్షలు. బాగా ఓ రోజు బాగా అలసిపోయినా ఇలాగ అన్నాను, అది లక్షలే. దావీదు డ్యాన్స్ చేసినట్టని కూడా చేయలే, ఇలాగ అన్నాను ఒకసారి. ఆ తర్వాత మరి అనలే బాబోయ్ అని. ప్రార్థన చేస్తే TV9 యాంకర్కి ప్రార్థన చేస్తే లక్షలు. ప్రార్థన ఎలా చేయకుండా ఎలా ఉండగలరు చెప్పండి? అది అడుగుతున్నారు. ఏసునామమున దేవుడు దీవించుగాక అని అనుకుంటూ ఉండగలనా? ఏసునామాన్ని వదులుకోగలమా? మీడియా ఉంటుండే చెప్తున్నా, వదులుకోగలమా మనం? ప్రాణం పోయినా పర్వాలే, మొక్కలైనా పర్వాలే, సమాధి అయినా పర్వాలే, ఏమైనా పర్వాలే, మీడియా వాళ్ళందరికీ తెలుసు. అలాగని నేను మతం ఎప్పుడైనా మార్చాను ఎవరు? నేను ఒక్కరిని మార్చలా, మార్గం చూపిస్తున్నా. ఏడిది 1-2% ఉన్నోళ్ళు. God bless you all. Right Srinu, మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా? అడగచ్చు సూటిగానే, తప్పులేదు, భయపడకండి. నేను కొరకను, తిట్టను, కోప్పడను.
మీ ఫోర్త్ లిస్ట్ ఎక్కడ విడుదల చేస్తారు?
ఫస్ట్ లిస్ట్ 20వ తారీఖునండి.
మొత్తం అన్ని స్థానాలు పోటీ చేస్తారా?
175 + 25. తెలంగాణ ఇప్పుడు చేయట్లేదు, అంటే ప్రాణం తినేస్తున్నారు. 1000 మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. లిస్టు కూడా మేము రెడీ చేసి అందరికి చూపించడానికి రెడీ చేసాం. 1000 మంది తెలంగాణలో, 2000 మంది ఆంధ్రాలో, ఇంకా ఎక్కువ అంటే కొత్త లిస్టులు కాక. ఎందుకంటే మంచి రెబల్స్ ఉన్నారు, రెబల్స్ బాధతో ఉన్నారు. వాళ్ళకి 20-30 వేల ఓట్లు ఉన్నాయి ఎమ్మెల్యేలుగా. మా యొక్క 40-50 వేలు కలిసే అంటే ఏం కాదు, 28 లక్షలు ఖర్చు పెడితే నామినేషన్ వేసిస్తే గెలుపు.
అంటే మూడు పార్టీల్లో సీట్లు రాని వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారా?
ఇప్పుడు ఒక 50 మంది వచ్చారండి ఆ పార్టీల నుంచి.
వాళ్ళ కోసం చూస్తున్నారు మీరు? వాళ్ళ కోసం చూస్తున్నారా?
వాళ్ళని కూడా చూస్తున్నాం సీరియస్గా. మేము ఫ్రెష్ వాళ్ళకి ఎక్కిస్తున్నాం, లెక్చరర్లకి, డాక్టర్లకి, నర్సులకి, స్టూడెంట్స్కి, యూనియన్కి, డబ్బు లేని వాళ్ళకి ఇస్తున్నాం ఎక్కువ. స్త్రీలు కట్టేవాళ్ళు రావట్లేదు. ఇక్కడ చూస్తున్నాను, ఎవరైనా ఉన్నారేంటి? నేనే స్త్రీలు వెనకన పెట్టాను. స్త్రీలకి 50% ఇస్తామన్నాం, తక్కువ మంది వస్తున్నారు. వాళ్ళకి నమ్మకం లేదు కొంతమందికి పూర్తిగా నేను నిలబడతానా లేదా అని. అందుకని ముందు నేను నామినేషన్ ఇద్దాం అనుకున్నాను. ఈరోజే 22 వేస్తే ఇంక 23, 24 ఉంటుంది కదా, 25. ఇప్పుడు చెప్తాను కదా రేపు చెప్తానని. ఇంక మీరు హెడ్లైన్స్ పెట్టుకోవచ్చు మీ ఛానల్స్ చెప్పేసి. Narsapura, Kakinada, Visakhapatnam MP constituency point number 1. Chandrababu Naidu గారు, జగన్, పవన్ తమ్ముడు వస్తే ఎక్కడైనా పోటీకి సిద్ధమే ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో. డిబేట్ పెడితే ఒక్క డిబేట్ చేసినా పులివెందులో జగన్ చేస్తే పులివెందుల్లో నిలబడతా, చంద్రబాబు నాయుడు గారు 1 అవర్ డిబేట్ చేస్తే కుప్పంలో నిలబడతా, కూలిపోతారు.
ఫిజికల్గా కాదు, పొలిటికల్గా. ఎందుకంటే సునామీ వస్తుంది.